ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాటి వీడియోలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఫిబ్రవరి 1 శనివారం. ఇవాళ గణేష జయంతి, ఇంకా మార్కండేయ మహర్షి జయంతి కూడా ఉంది. ఫిబ్రవరి 3 సోమవారం. ఈ రోజున vasant panchami, శ్రీ పంచమి, సరస్వతి పూజ, సోమవార వ్రతం, ఇంకా స్కంద షష్ఠి. ఫిబ్రవరి 4 మంగళవారం. ఈ రోజున రథసప్తమి పండుగ, వైవస్వత మన్వాది భావనా మహర్షి కళ్యాణం. ఫిబ్రవరి 5 బుధవారం. భీష్మాష్టమి, భీష్మ తర్పణం. ఫిబ్రవరి 6 గురువారం. ఈ రోజున మహానంద నవమి, మధ్య నవమి. ఈ రోజున ధనిష్ట కార్తె పగలు 11:53 ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 7 శుక్రవారం. ఈ రోజున గుత్తి సునామా జకిని అమ్మవారి జాతర జరుగుతుంది. ఫిబ్రవరి 8 శనివారం. ఈరోజు సర్వ ఏకాదశి, భీష్మ ఏకాదశి, హరిపద పుణ్యకాలం, అంతర్వేది తీర్థం. ఫిబ్రవరి 9 ఆదివారం. ఈ రోజున రేలంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ రోజున భీష్మ ద్వాదశి, వరాహ ద్వాదశి, తిలా ద్వాదశి, సోపవదం. ఫిబ్రవరి 10 సోమవారం. ఈ రోజున వరాహ కల్పాది, ఇంకా ప్రదోష వ్రతం. ఫిబ్రవరి 11 మంగళవారం. ఇవాళ తైపూసం పండుగ అండి. ఫిబ్రవరి 12 బుధవారం. ఈ రోజున మాఘ పూర్ణిమ అండి. సత్యనారాయణ స్వామి పూజ, వ్రతం జరుపుకుంటారు. కుంభ సంక్రమణం రాత్రి 1:36 జరుగుతుంది. ఇంకా కృష్ణా జిల్లాలో హంసలదీవి వేణుగోపాలస్వామి ఉత్సవం కూడా ఈరోజు జరుగుతుంది. ఫిబ్రవరి 14 శుక్రవారం. ఈరోజు వ్యాలంటైన్స్ డే. ఫిబ్రవరి 16 ఆదివారం. ఈరోజు సంకటహర చతుర్థి, ఇంకా శ్రీకృష్ణదేవరాయ జయంతి. ఫిబ్రవరి 18 మంగళవారం. ఈరోజు యోగివేమన జయంతి.
ఫిబ్రవరి 19 బుధవారం. ఇవాళ శ్రీ రామకృష్ణ పరమహంస జయంతి. ఇంకా త్రిశ్రోష్టకములు, ఇంకా శతభిష కార్తె పగలు 3:45 ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 20 గురువారం. ఫిబ్రవరి 20 నుండి మార్చి 3వ తేదీ వరకు తాడిపత్రి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫిబ్రవరి 22 శనివారం. శ్రీ దయానంద సరస్వతి జయంతి. ఫిబ్రవరి 24 సోమవారం. ఇవాళ మతత్రయ ఏకాదశి. ఫిబ్రవరి 25 మంగళవారం. ఇవాళ కంచి కామకోటి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారి జన్మదినం, ఇంకా మెహర్ బాబా జయంతి. ఫిబ్రవరి 26 బుధవారం. ఈరోజు మహాశివరాత్రి పండుగ. అన్ని చోట్ల శివాలయాల్లో శివ కళ్యాణం జరుగుతుంది. శ్రీ సత్యానంద మహర్షుల వారి జయంతి కూడా ఈరోజే ఉందండి. ఇంకా బ్రహ్మంగారి కళ్యాణం కూడా ఈ రోజున జరుపుతారు. ఫిబ్రవరి 27 గురువారం. ఇవాళ అరటి చతుర్దశి, ఇంకా అమావాస్య తిథి కూడా ఈ రోజునే వస్తుంది. ఫిబ్రవరి 28 శుక్రవారం. ఈరోజు టైలర్స్ డే, ఇంకా నేషనల్ సైన్స్ డే. 2025 సంవత్సరం ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన రోజులు, సెలవులు, పండుగల గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.